హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel Cherry Darling. బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశ. మీకు నిన్న నేను దోశ వేసినాను బ్రేక్ఫాస్ట్లో. కాకపోతే ఏంటంటే నేనా ఎన్నికో కాకపోతే ఏంటంటే ఎవ్రీడే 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 పూరీనా అంటారు కదా, నిన్న దోశ వేసినాను. కొంచెం నాకు టైం లేక నేను వీడియో అనేది షూట్ చేయలేదు. సో ఈరోజు మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా, ఒక రోజుకి అయిపోదు కదా పిండి. సో ఈరోజు దోశలోకి పప్పుల చట్నీ, పప్పుల పొడి, ఎర్రగడ్డ కారం మా స్పెషల్ ఇక్కడ. ఏ మాకు మాకు ఇక్కడ ఎక్కడైనా సరే ఎర్రగడ్డ కారం లేనిది ఎవ్వరూ దోశ వేయరు. ఇంకా దాంట్లో కొంచెం బెల్లం వేసుకున్నామంటే తీ తీగా సూపర్గా ఉంటుంది పచ్చడి. అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, సహజం. ఇట్లే ఉండింది అనుకో, ఇట్లే ఉంటుంది. వేసిన కాడికి వేసి ఎత్తి పెట్టుకోవచ్చు ప్లాస్టిక్ ఏదైనా డబ్బాలో అయితే. ఉప్పు మేము పడకుండా ఉండాలంటే మీ అమ్మ వెనకడి వాళ్ళు అందట. ఈరోజు నిన్న వచ్చినారనమాట మా వదిన వాళ్ళు. క్రిస్మస్ అని కాదులేండి, పిల్లలు మళ్ళీ క్రిస్మస్ అని వచ్చినారా కానీ కాదు కాదు, మా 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 పిల్లలు అడుగుతా అంటే వచ్చినారు. నేను కూడా అడిగి అడిగిన అందుకే వచ్చింది. కొంచెం అన్నీ అన్నీ ఇవేనా వదిన?
కొంచెం పప్పులు పట్టినాం కదా దీంట్లో, అందుకే కొంచెం సప్పగా ఉంది కలరు. కొంచెం లైట్గా ఉండిచ్చిన కొంచెం పప్పులు పొడి నేను అడుగున. సో తిరుగు వినయ్, ఈడే అనమాట వినయ్, మా వదిన కొడుకు.
ఆహా, వద్దు.
మా వదిన బయట ఉందన్నమాట. మా వదిన నేను పడనని. హాయ్ చెప్పురా.
హాయ్.
ఇప్పుడు టెన్త్ క్లాస్ వినయ్. ఏ స్కూల్ రా?
చైతన్య.
శ్రీ చైతన్య, కడప శ్రీ చైతన్య అంట. ఈయనకి నేను నేను ఈయనకి చెల్లెలు లేకుండా వీడియోలో చూస్తుంటే వినయ్ చాలా మంచి పిల్లడు. అయితే వినయ్ ఏంటంటే ఏం చెప్పినా చేస్తాడు అనమాట. అసలు అంటే ఇంటికి ఒకరు మంచోళ్ళు ఉంటారు, ఇంటికి ఒకరు మనకే చెప్పేటోళ్ళు ఉంటారు అనమాట. ఈడు మంచి పిల్లోడు, మనం ఏం చెప్పినా చేస్తాడు అనమాట ఏ పనైనా. అంతే కదరా వినయ్? చూడు ఇప్పుడు తలగా చెప్పినాడు కదా, మామూలుగా కెమెరా ఆఫ్ చేసినా కూడా వాడు ఏం చెప్పినా చేస్తాడు అనమాట ఇట్లానే. సరే పోరా, ఇబ్బంది పడుతున్నావు ఎందుకు? బాబు ఇంత దుబ్బగా ఇచ్చే తిన్నాడు దోశ, పచ్చలాగా వేయాలంటాడు. ఆ బకెట్లో నీళ్ళు ఉన్నాయి, బయట పడేసారా?
పోతా.
పో పోరా, అదే కదా చెప్పేది.
నిజంగా పోతా.
పద్దన ఆల్రెడీ ఒక బకెట్ ఉంటే పడేసినాడు వాడు.
విని ఇప్పుడే వేసి రాపో, మళ్ళీ తిన్నాక వద్దు పో. అవునా? మళ్ళీ నేను బేచాను పో, నువ్వు పడేసి రాపో. వాయిస్ తీసి
ఇది కాదులే, ఏం కాదు, ఎవరన్నా ఎవరన్నా చూస్తారు వాళ్ళు. నువ్వు అది కూడా పడుతుంది. ఇరవై ఆకు పిండి. చాలా మంది సోలా పొడి కూడా వద్దంటారు వదినా, వేయాకు మళ్ళీ. నేను చెప్పిందిలే మా వినయ్ గడు పని చేస్తాడు అనేసి. మీ మామకు చెప్తే ఎంత బరువు తెలుసా పాడైపోబ్బా అంటే.
చేసి పట్టకూడదు అనేసి కానీ పక్కలాగా
గట్టిగా ఉందా?
అందరికీ రావాలి కదా అని అనుకుంటాం.
అవునా, కొడతాను. సో అంటే టీ పెట్టాక సో బయట కొంచెం పని చేస్తాను అనమాట. ఎందుకంటే మనం కూర్చుంటాం కదా, ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక కొంచెం ఇట్లా ముందరకు వచ్చింటే ఆ ఇసుక ఎంత పైకి ఎగదొబ్బి ఆడ కొంచెం ఇసుక అనమాట. ఇంకో చోట మా ఆయన బండి ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా ఇసుకుంటే ఆ ఇసుక కూడా తెచ్చి ఇక్కడ పోస్తున్నారు. అది కూడా కొంచెం నేను వీలైతే తీసి చూపిస్తాను మీకు, ఎందుకంటే యాజ్ యూజువల్ అన్నీ చూపిస్తాను కదా డైలీ లైఫ్లో. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఈవినింగ్ వరకు. ఏం చేస్తున్నారా వీళ్ళు? మా వదిన వాళ్ళ పిల్లోళ్ళు. వీళ్ళిద్దరు కాదు, వీడు అర్మాన్ గడు మీకు తెలుసు కదా. హాయ్ చెప్పురా పండు. జుట్టు అడుకో పైకి, విజయ్ సేతుపతి లేకుండో.
మా
బాయ్ చెప్పు అబ్బకి.
బాయ్ బాయ్ బా.
ఏం చేస్తున్నారు ఇసుక ఎంత? సో ఇక్కడ వచ్చేసి బండ్లు రానికి కూడా అడ్డం అనేసి ఇసుక అంతా తీసి వాళ్ళు అక్కడ వేస్తున్నారు మట్టి అంతా. సో ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుంది, షూట్ షూట్ చేస్తాను ఈవినింగ్ వరకు. సో ఈవినింగ్ వీళ్ళు వెళ్తానన్నారు, వీళ్ళు వెళ్ళేంత వరకు నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇదంతా నీట్గా చేయాలి. సో అది కూడా స్టాండ్, అది స్టాండ్ స్టాండ్ స్టాండ్
దానికి కాదు, అది దానికి స్ప్రింగ్ పోయిందా లేకపోతే తెలుస్తుంది.
భద్రం అయితే. సో తింటున్నారా? తినండి. నా ఓరే ఇంట్లో ఇట్నే ఉంటుందిరా వినయ్, కొత్తగా ఫీల్ కావాగు.
నేనేం నేను అది చూసాను.
తినేది పళ్ళెంలో కాదు, పళ్ళెంలో ఉంచి జూమ్ అని ముఖాన్ని జూమ్ చేస్తాను నేను. మా మామను కూడా
మీ వాళ్ళు తినరా?
తింటారు ముందు మామ నేను. సో నేను నిన్న మూడు పావులు వేసినాను దోశపిండి. సో టూ డేస్కి అయితే మాకు సరిపోతుంది బాగా. సో నేను వేస్తున్నాను ఇప్పుడు దోశలు పిల్లలకి. ఈ మధ్యన చపాతీలు అన్ని దోశలు ఇట్లా చేత్తోనే ఇది చేయడం అయిపోయింది. చపాతీ అయితే ఇంకా వేస్తా తీస్తా, నాకు అసలు చలాకే అవసరం లేదు చపాతీకి అయితే. నేను చేత్తోనే చేస్తాను అనమాట, చేత్తోనే తీస్తా. ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. ముందైతే దోశ వేస్తాను ఎప్పుడు దోశతో సహా నేను ఇట్లా తిరుగుతా ఉండే, దోశ గుండు తిరుగుతా నేను ఇట్లా దోశతో పాటు గుండు తిరుగుతాను. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది బాగా. బీ బాగా అదే దోశ వచ్చి దోశ అంతా వేసినాక తీసి పడేద్దాంలే. ఏమన్ దోశ ఇది గుడ్డు ఎగ్ బాగాలేదు, అందుకే నేను ఎప్పుడు కొట్టుకు కొట్టి ఎగ్గు కొట్టి వేస్తాను.
ఏం తట్ట చేస్తాను?
ఎందుకు రా ఇది పడేద్దాం దోశ అన్న.
కొట్టినావా మొత్తం? సింకులో వేయి.
ఎందుకు సింకులో ఏముండయి? నా మాట నార్మల్ దోశ తింటా కడుపు నిండా.
సర్లే వేస్తా. అయ్యే గొప్ప. నువ్వు పేరు ఏం చేసినావు అత్త? కారం
ఎర్రగడ్డ కారం.
ఏదో ఒక కారం నా మొగం.
పాపం ఆ పిల్లోనికే పోయింది గుడ్డు అది. నేను చెప్తానే ఉన్నా మా వదినకి, మా వదిన వేస్తే బాగా వచ్చినాయి, మరి నేను వేస్తేనే పోయి సచ్చింది గుడ్డు. అందుకే నేను ఈ ఈ గుడ్లు వాడని, యూజ్ చేయను అంతగా, ఇష్టం లేదు. పాపం అది వానికే పోయింది. నాకు దోశ అంటేనే వేరొకటి వస్తుంది. రే వినయ్,
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళే పోయాకు.
నువ్వు ఎట్లా కొడతాం కదా అందరికి, అన్నీ ఒకేసారి.
ఉన్నీళ్ళే కొట్టినప్పుడు చూద్దాం. ఊరికిందో వ్యవస్థ
అబ్బా మళ్ళీ అందరికి కొట్టి ఆ గబ్బు అంత భరించాలంటవారా?
ఏదోలా చూద్దాంలే ముందు.
కట్ చేయి, కట్ చేసినావా? పెట్టండి రసం. హే గాయస్, ఇది మినీ బ్లాగ్, చీ సారీ మినీ బ్లాగ్ కాదు, ఈవినింగ్ అనమాట. మా వాడు ఏం చేస్తున్నాడు ఏందిరా, శనక్కాయ ముద్దలు తింటున్నాడు. ఇక్కడ వచ్చేసి చిప్స్, సన్నకారాలు, లవకారాలు, సన్నకారాలు, చిప్స్. ఇవేంట్రా ఇవి? ఆల్రెడీ మా వాళ్ళు ఏం చేసినారు సగం.
కాకరకాయ చిప్స్.
ఏంటివి అవి? పొటాటోస్ లాగా ఉంటాయి కానీ పొటాటోస్ కాదు, ఇవేంటో. రారా షూట్ చేద్దురారా కొంచెము విమల్. సో ఇప్పుడు వచ్చేసి కదిలించాకు రే, కదిలించాకు, చేయి అడ్డం పెడతాను, లైటింగ్కి చేయి అడ్డం పెడతాను.
ఏం లేదు లత,
ఇప్పుడు రసానికి వేసుకుందాం మనం. ఇలాంటివన్నీ కామన్, నువ్వు ఏం పట్టించుకోకరి, ఏం పర్లేదు. ఈ కొత్తిమీర మాత తెచ్చింది చేలో, ఎందుకంటే దీనికి మచ్చ వచ్చింది కాబట్టి వదిలేసినారంట వదిలేసినారంట వదిలేసి తీసినారంట. కానీ మనం దీంట్లో కొంచెం మంచిది మంచిది ఏరుకొని కర్రీకి వేసుకోవచ్చు. సో ఈ టమోటాలు కూడా తెచ్చింది మా అత్త. ఉన్న రోజు ఉగాది, లేని రోజు సంక్రాంతి. వేసేది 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 వేసేది. అరే మేము చింతపండు ఒరే నా మాతలు ఎవరు కింద వేసింది? ఒరే ఏమిడుదురా, ఒరే చూడరా ఎన్ని మాతలు వేసిందో కింద. అరే విమల్, ఏంది విమల్, ఎవరు వేసింది?
అది లేదు. ఇదంతా ఇదంతా కూడా షూట్ చేస్తావా?
పడిందా? షూట్ అయిందా? అయితే మళ్ళీ దాన్ని న్యాచురల్ వ్లాగ్ అంటారు, అర్థమైందా? ఒరే ఈ మసాలాలన్నీ ఎవరు సైడ్లో సైడ్కి వేసింది? గరం మసాలా, చాట్ మసాలా అదంతా
నాకు తెలియదు.
ఇలా కంట్లో పడిందా?
ఇది ఈవినింగ్ మినీ బ్లాగు. నాకు ఒక్కోసారి మతుకుండదు, ఏంది ఉప్పు వేసినానా లేదా అని. అప్పుడు లోపలికి ఏలు పెట్టి ఇటు ఇటని ఉప్పు పగిలింది అనుకో ఉప్పు వేసిన. ఇప్పుడు కూడా స్టిల్ ఉప్పు వేసిన నేను దాంట్లో. ఏం పర్లేదు ఏం పర్లేదు, పడతా ఉంటాయి కింద, ఏం కాదు, don't worry don't worry. So ఇంకా కంటిన్యూ అవుతుంది బ్లాగ్, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే రసంకి ఉడికిపోయింది. టిన్ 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 అదే దండిగా టమోటాలు సేలో వండుతూనే వేస్తాం మనము. నేనైతే కొనుక్కుని కూడా వేస్తాను అబ్బా, నాకే అభ్యంతరం లే. ఇటు పక్క అన్నం అవుతా ఉంది. మా వదిన రసం పోపు పెట్టమని చెప్పినా నేను, ఎందుకంటే ఉప్పు కారాలు మన వల్ల కావు అందుకే. సో ఇక్కడ అన్నం అయితే అవుతుంది. ఆ తర్వాత మనం మళ్ళీ కొద్దిసేపు నాక కలుద్దాం బ్లాగ్లో, ఓకేనా? కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి బ్లాగ్ అనేది. సో ఇప్పుడైతే రసం చేసుకుంటాం, ఏం లేదు పో.
ఇంకా తీసుకుపోయినా ఎత్తుకొని పోయి పో.
సో ఇప్పుడైతే రసం చేసుకుంటున్నాం ఈరోజు.
హలో హలో అత్త, ఆ చెప్పుతా.
అట్లా
చెప్తే వినరు. రాయింటే ఏందిరా? డిష్ వేయించిందంట చూడండి చూడండి.
ఉన్నీళ్ళైతే కాదు, ఇప్పుడే రాదు టిష్యూ.
ఆడ తాగింది నువ్వు పో.
పోతానేమో అన్న టిష్యూ చేసి.
ఒరే తాగినాక ఒక రకం మాట్లాడుతావు, కాంతకు ఒక రకంగా మాట్లాడుతావు, ఎందుకురా నువ్వు?
నేను అందుకే మనం సపరేట్ నలుగురు ఇంట్లో భోజనం.
వాడు కొంచెం బాగా గ్రైండ్ అయిపోరా ముండా.
సూర్యుడే ఉరుముగట్టి.
హలో ఇన్స్పెక్టర్,
నువ్వు పడతావు దాంతో.
నేను శిరీష్ మాట్లాడుతున్నా.
పర్లేదు.
దాంతో పడకుండా.
చూడు
Green Saras.
K
చేస్తాను పెట్టేస్తాను,
Green
అన్నీ పెట్టేస్తా.
ఎంత?
Hello say say చెప్పండి.
One minute forty seven seconds అయిపోయింది, ఇంకేం మాట్లాడలే.
అంటే నేను వంట చేస్తున్నా కదా. ఒరే టీ పెట్టకండి రే.
ఓకే సరే.
రే మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోలేనురా నాయనా,
ఓకే
మీ పుణ్యం ఉంటుందిరా. సో ఈరోజు వంట మనమే అనమాట. ఈరోజు మా అల్లుడు వీడియో తీస్తుంటే అసలు అర్రే ఎంత క్లారిటీ ఉందని తెలుసా. మా పాప షేక్ చేసి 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 చంపుతుంది.
సరేలేమ్మా, ఈసారి నేను అసలుకి వీడియో తీయనులే, నువ్వే తీసుకో. అసలుకి వీడియో తీయదు, తీసుకో నువ్వే.
అది అట్లా ఉంటుంది. అందుకే నేను ఏం చెప్పను దాన్ని.
చెప్తే చెప్పు, నేను అన్న ఎత్తున్నాడు కాబట్టి స్ట్రాంగ్గా పట్టుకుంటాడు, నువ్వు పట్టుకోలేవు కదా. నువ్వు చిన్న ఉండిపోయి మేము పెద్ద పెట్టొస్తుంది క్లారిటీ.
అయితే అమ్మనే తీసుకోను, నాకెందుకు, నాకే పని తగ్గుతుంది.
అందుకే నా అమ్మని గజ్జలు తీపిచ్చింది.
కాళ్ళు తీసి ముందు ఇప్పుడే తీసిచ్చా.
మాటలు తగ్గి అదే
మొన్న మొన్న సరుకులు తెచ్చినాను కదా, సో అన్నీ ఇంకా ఇట్లా పెట్టేసినాను అనమాట.
ఎవరితో మాట్లాడాలనేది నేర్చుకో. మాట్లాడతానంటే రేపు పొద్దున్న మీ అమ్మ ఎవరు పడతారే?
ఇందులో రసం ప్యాకెట్ ఎక్కడ ఉంది? ఫస్ట్ టైం అనమాట నేను ఇది వాడడం. సూర్య బ్రాండ్ ఎట్లుంటుందో మరి చూడాలి. ఎట్లున్నా నన్ను ఏమనుకోవద్దురే మీరు.
అంతా పౌడర్తో ఏం చేసింది తెచ్చిన
బాగుంటుందా విమల్ వినయ్?
విమల్ విని ఏమో
ఏరా పెళ్ళే?
నీకేనత్త?
కానా పని.
నాకే
ఏం ఏం మాట్లాడుతున్నావు అత్త?
స్పూన్ లేదు
నరాలు కట్ అయిపోతున్నాయి.
ఏయ్, ఏమి ఏందంటే ఏం నేను
మరి, మీరు పేర్లు పెట్టమాకండి.
ఏమి నేను
స్పూన్ లేదు పొరపాటున బై
ఎక్కడ?
అక్కడ పోతున్నావు.
మిస్టేక్.
మీ మీ వాడే మీ చిన్న తమ్ముడు ఆడిపోయిండు.
సో ఇంకా వచ్చేసి కొద్దిగా కారం.
అదే మామ బాబాయ్
అయిపోయింది.
It's very ఇదన్నమాట,
cinema ఏడు.
కారం.
సినిమా టైం
మీ తమ్ముడు
చాలా స్పైసీగా ఉంటుంది కారం.
మీ తమ్ముడు ఏడు.
అందుకే నేను ఏరి కోరి కొనుక్కున్నాను.
ఈడు నిన్ను ఎదవా
ఇంకొకడు
మాకు మిరపకాయలు కూడా అవసరం లేదు.
ఎదవా
ఇంకొకడు
కాదు, ఇంకో ఇంకోటి ఎదవ.
ఇంకొకటి ఎదవా. ఈడు
మంచోడు.
ఈడు బర్రె, ఈడు బర్రె,
మంచోడు. వాడు గుండెగాడు, మంచోడు.
ఈడు బర్రె,
వాడు గుండె కాదు.
బర్రె కాదంట.
మా పిచ్చి మాది, వాళ్ళ పిచ్చి వాళ్ళది.
వాడేం మధ్యాహ్నం వాళ్ళు ఉన్నాయి.
రే ఎదవా,
ఆ?
రే ఎదవా, ఎదవన్నా ఎదప్ప
ఉహు. రేపే. ఉమ్. ఉమ్.
ఎదవ మీ నాయన.
సరేనా?
యా బిందెలో ముంచుతున్నావు అవన్నీ నువ్వు? ఛే!
ఏంది సోమవారం మన మీద
అన్ని చెంబులు బిందెలో ముంచుతున్నావు తన్న వట్ట.
మరి
మా అబ్బాయి చాలా అర్థం చేసుకుని వీడియో తీస్తున్నాడు అబ్బా, షూట్ చేస్తున్నాడు. అదే ఇట్లా షూట్ చేసేటోళ్ళు ఉంటే నేను రోజు తీస్తారా వీడియో. వినయ్ అది కొంచెం ఆయిల్ వేస్తావా దాంట్లో? అదే అదే
దేనికి తిరువాతకా?
నువ్వు కొంచెం మేరా మీ మమ్మీ మా వాళ్ళు కాదు. సరే సరే, అది అట్లే అదే అదే చూపి అదే చూపి నేను తర్వాత పెట్టేస్తాను ఇంకా గమ్ముగా.
వచ్చినావు సారో. ఏమెదవా, ఏమెదవాను?
సో నేను ఒక చేత్తో రోజు అన్ని పనులు చేసుకొని పొద్దు మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడంటే I'm really happy, చాలా హ్యాపీ.
గంటి ఏదో ఒకటి.
మా అబ్బాయి కలబెడతాడంట, ఓయమ్మ నాకు ఎంత పెద్ద కొడుకుంటే ఎంత బాగుంటుందో. హే పగరా వినయ్ విమల్ పగరా
ఏందితా ఏందితా?
వాడు చూడు ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు వంటలు, నువ్వు కూడా హెల్ప్ చేయ పక్కరా.
వాడు ఏదో వాడు అన్ని చేస్తాడు. వాడు ఏదో అన్నాడో ఏదో అది గుర్తు పెట్టుకో. Very simple boy.
కొంచెం పైకి అన్నాను ఎందుకంటే పొగ వస్తుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందాం.
బెల్లాన్ని బాగా పడతా.
కొత్తిమీర వేస్తే నిజంగా చాలా టేస్ట్ వస్తుంది రసంకి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంక ఇది ఎట్లా వస్తుందేమో మరి. అన్నం అయింది నాన్న, రసం మూత పెట్టేద్దాం. నా దిక్కు దిక్కు. సో రసం అయితే అయిపోయింది.
ఉండవా?
చాలా సూపర్గా ఉంది రసం. రసం పొడి సూర్య బ్రాండ్ సూపర్గా ఉంది, మీరు కూడా యూజ్ చేయండి. రసం కూడా చాలా బాగుంది. అయినాక తినేసి నేను మా అబ్బాయి వీడియో తీసినాడు. హాయ్ చెప్పరా.
కెమెరామ్యాన్ కావాలంటే థౌసండ్ రూపీస్ పర్ వీడియో మీకు చూపించింది.
ఓయమ్మా.